Telangana ఉద్యమ కాలంలో తెలంగాణ పేరు మీద లేదు అనే ఉద్దేశంతో కొంత ఆలోచన, అంటే తెలంగాణ పేరు మీదనే బలోపేతం చేసుకోవాలనే ఆలోచనతో మా సంఘాల నుంచి కూడా విడిపోయిన పరిస్థితి ఉన్నది. అయితే మేము అక్కడి నుంచి వెళ్ళి అప్పుడు అది అవసరంగా మేము భావించలేదు. ఈ పేరు ఏదైతే కాదు, మేము ఏం చేస్తున్నాం అనేటువంటిది ప్రజలు ఆలోచిస్తారు అనే కోణంలో మేము నిలబడడం జరిగింది. అయినా అప్పుడు నిలబడ్డాము. ఆ తర్వాత ఉద్యమ అవసరాల రీత్యా వాళ్ళే మాతో సంప్రదింపులు చేశారు. ఆ రోజు మేము వెళ్ళిపోయాము. కానీ ఇప్పుడు అవసరం లేదు దానికి, ఆ ఉద్యమం గడిచిపోయింది. అయినా మీరు నిలబడ్డారు, పోరాటం చేశారు కనుక మీతో కలిసి పనిచేయడానికి మాకు అభ్యంతరం లేదు, మనం కలిసి పనిచేద్దాం, ఒకటవుదామని చెప్పి ప్రతిపాదన తెచ్చారు. దానికి అంగీకరించి మూడు సంఘాలు కలిపి ఒకటిగా ఏర్పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. అది కూడా నాకు సంతృప్తినిచ్చినటువంటిది. ఎంత అంటే ఒకే సంఘంగా ఉన్నదాన్ని మూడు సంఘాలు కలిపి ఒకటిగా మార్చినటువంటి పరిస్థితి అది. ఒక రెండు సంఘాలు పూర్తిగా వాళ్ళ జెండా లేకుండా, వాళ్ళ పేరు లేకుండా మార్చుకొని మనతో కలిసి పనిచేయడానికి అంగీకరించడం అనేది అంత సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అస్తిత్వం అనేది ప్రధానంగా ఉంది. కానీ వాళ్ళ అస్తిత్వానికి భిన్నంగా మనతో కలిసి పోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈ విషయంలో ఐక్యతను TPTF సాధించింది. వాళ్ళను కలిసిన వాళ్ళని నేను అభినందిస్తున్నా ముఖ్యంగా. ఎందుకంటే వాళ్ళ అస్తిత్వం కాదు, ఇది విద్యారంగ ప్రయోజనాలు ప్రధానమని వాళ్ళు కోరుకున్నారు. అందుకు వాళ్ళని నేను అభినందిస్తాను.